హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. So one more daily vlog అండి. మార్నింగ్ సెవెన్ థర్టీ అయిపోయింది ఈరోజు. మార్నింగ్ లేచేటప్పటికి లేట్ అయిపోయింది అనమాట, సెవెన్ అయిపోయింది. ఇంకా హడావిడిగా కిచెన్లోకి వచ్చి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశలు వేశాను. ఈ దోశ బ్యాటర్ మొన్న రుబ్బానండి, అంటే ఫర్మెంట్ అవ్వదు కదా నెక్స్ట్ డేనే వేసుకుంటే, అందుకని నిన్న వేయలేదన్నమాట. ఈరోజు దోశలు వేస్తున్నాను. సో మంచిగా ఫర్మెంట్ అయింది. ఇది మిల్లెట్స్ దోశ అనమాట. ఇందులో బియ్యానికి బదులుగా కొర్రలు వేశాను. దా తల్లి తల్లి బ్రష్ చేసేమ్మా, రెడీ అయిపో. కరెంట్ లేదా? సరే ఫ్రెష్ అయిపో, అయితే ఫేస్ వాష్ చేసేసుకో. వచ్చిన తర్వాత స్నానం చేదురుగా. లెమన్ వాటర్ కావాలా? టైం అయిపోయింది తల్లి, సెవెన్ థర్టీ దాటేసింది. నా హాట్ వాటర్ ఏమన్నా? లెమన్ వాటర్ కావాల్సిందేనా? నేనే ఇంకా లెమన్ వాటర్ తాగలేదు. లెమన్ తీసి ఫ్రిడ్జ్లో తీ. మా సాహితమ్మకి హనీ అండ్ లెమన్ వాటర్ కావాలంటే అలవాటు అయిపోయింది అనమాట. ఈరోజు లేట్ అయిపోయింది కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. సో డీటాక్స్ వాటర్ ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంక వీళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కూర్చుని తాగుదాంలే అని. దా హనీ అండ్ లెమన్ వాటర్ మా సాహితీకి సాత్విక్కి మార్నింగ్ టైంలో మంచిగా అలవాటు అయిపోయింది అనమాట. బ్రష్ చేసావా తల్లి? బ్రష్ చేయలేదు నువ్వు. లేచిన వెంటనే నీకు హనీ వాటర్ కావాలని వచ్చావు. డాడీ చూడు ఇందులో ఎంత వాటర్ వేసారో. చియా సీడ్స్ లేకుండా ఎంత వాటర్ వేస్తారేంటి డాడీ? తాగి త్వరగా బ్రష్ చేసి రెడీ అవ్వు త్వరగా. ఈరోజు అసలు టైం అయిపోయింది. కూర్చుని తాగాలి, కూర్చుని రిలాక్స్డ్గా తాగాలి. ఎగ్స్ బాయిల్ చేయనా వద్దా? దోశలు తింటారా?
దోశలు అయినాయి కానీ సో చట్నీ అవ్వలేదన్నమాట. ఈరోజు చెప్పాను కదండి లేచేపటికి సెవెన్ అయిపోయిందని. సెవెన్ ఓ క్లాక్కి కరెంటు తీస్తాడు అనుకుంటా. మళ్ళీ ఆ కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇది ఒక పెద్ద ప్రాబ్లం అనమాట. ఇక్కడ ఎక్కువ పవర్ కట్ ఉంటుందండి. ఎప్పుడు కరెంట్ ఉంటుంది, ఎప్పుడు తీసేస్తాడో తెలియదు, టైమింగ్స్ ఉండవు, ఎప్పుడు పడితే అప్పుడు కరెంట్ పోతూ ఉంటుంది. ఇప్పుడు చట్నీ చేయడానికి కరెంట్ లేదనమాట. ఆవకాయ పచ్చడి ఉంది, అందులో కొంచెం పెరుగు వేసి కలిపి పెట్టేయాలి. ఇప్పుడు చట్నీ అయితే లేదు, అంటే చట్నీ చేయడానికి లేదు. అన్నీ ముందే రెడీ చేసేసుకున్నాను. పల్లీలు అన్నీ ఫ్రై చేసుకుని పెట్టుకున్నాను అనమాట రాత్రి, మళ్ళీ మార్నింగ్ హడావిడి అయిపోతుంది అని. అయినా సరే కరెంట్ అయితే లేదు. నేను వేస్తున్నవి మిల్లెట్ దోశలండి. అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను ఎక్కువ మిల్లెట్స్ తెచ్చుకున్నాను కదా అక్కడి నుంచి. అవి ఇంకా దోశలు అవి వేస్తున్నప్పుడు ఇట్లా వేసేస్తున్నాను అనమాట. మినపప్పు కొర్రలండి ఇవి, అంటే రైస్ వేయకుండా కొర్రలు వేసాను అనమాట రైస్ ప్లేస్లో. సో ఎంత బాగా వస్తున్నాయి చూసారా, టేస్ట్ కూడా బాగుంటున్నాయి. సో కొర్రలు లేదంటే ఊదలు సామలు ఏ ఉంటే అవి వేసేస్తున్నాను. అండ్ కొన్ని రాగులు కూడా వేసాను ఇందులో నేను. రాగులు తక్కువ ఉన్నాయిలేండి, తక్కువ వేసాను. అండ్ ఒక్క గ్లాసు మినపప్పు, వన్ అండ్ హాఫ్ గ్లాసు కొర్రలు, అలాగే కొన్ని ఇవి వేసాను అనమాట, రాగులు వేసాను. అలాగే కొంచెం శనగపప్పు, మెంతులు వేసాను. సో అవే అనమాట ఈ దోశలు. అంటే రైస్ లేకుండా దోశలు హెల్దీ. నానబెట్టినప్పుడు నేను షూట్ చేయాల్సిందండి, సో అడుగుతున్నారు కానీ మర్చిపోతున్నాను నేను. ఈసారి ఈ పప్పు నానబెట్టినప్పుడు అంటే రుబ్బడం అన్నీ కూడా చూపిస్తాను. అండ్ రుబ్బేటప్పుడు మర్చిపోయాను, అటుకులు వేసాను. ఒక గుప్పెడు అటుకులు రుబ్బేటప్పుడు మనం క్లీన్ చేసేసి కొంతసేపు నానబెట్టుకుని వేసుకోవాలి. పవర్ కట్ అని చెప్పాను కదండి, ఇంకా చట్నీ చేయడానికి లేదనమాట. అందుకని ఇక్కడ ఆవకాయ పచ్చడిలో కొంచెం పెరుగు మిక్స్ చేసేసాను ఈ విధంగా. అల్లం పచ్చడి ఎప్పుడూ ఉంటుందండి ఇంట్లో, సో అల్లం పచ్చడి కూడా నిండుకుంది. అల్లం పచ్చడి ఉంటే చక్కగా ఈ విధంగా మనం పెరుగు కలిపేసుకుంటే బాగుంటుంది, దోశలోకి ఇడ్లీలోకి స్వీట్గా బాగుంటుంది. సో అల్లం పచ్చడి కూడా లేదు ఈసారి, ఇంకా ఆవకాయ పచ్చడి అయితే కలిపేశాను. మా పిల్లలకి పచ్చళ్ళు అంటే ఇష్టమేలేండి, ఈ చక్కగా తినేస్తారు.
సాత్విక్ బంగారం రెడీ అయిపోయాడు. హాయ్ చెప్పు అందరికి. వెన్స్డే ఈరోజు వైట్ డ్రెస్ కదా.
వాళ్ళకి వైట్ కాలం కనపడట్లేదు అనుకుంటా.
వైట్ కలర్ కనబడుతుంది, ఎందుకు కనబడదు? హాయ్ చెప్పు అందరికి, బాగున్నారా అని అడుగు.
బాగున్నారా? ఇప్పుడు నేను దోశ అయిపోతున్నాను.
ఇప్పుడు నేను దోశ వేయబోతున్నాను. దోశలు ఏమి వేయక్కర్లేదు, కట్టేసాను, ఇంకా ఆఫ్ చేసాను. ఈరోజు ఆవకాయ పచ్చడి,
ఇలాగే ఒక రోజు ఉలికిపోయిన ఫ్యాంట్ మీద.
అందుకే ఈరోజు కొంచెం మరీ పలచ కలపల.
బుక్స్ చూసుకోవాలి. బుక్స్ అని పెట్టుకున్నా, డైరీ పెట్టుకున్నా. తీసుకో.
టైం అయిపోయింది ఈరోజు. మనమే లేటుగా లేచాం, మనదే తప్పు. కరెంటు కూడా చూడు, ఈరోజు వాదానికి తీసేయలేదా, రోజు తీయట్లేదు కదా. ఈరోజు నేను చట్నీ చేయాలి అని తీస్తాడు పవర్.
మరి ఏం చేసావు?
ఏం చేస్తాను, ఆవకాయ కలిపేసాను. నన్ను ఈ కరెంటు పరీక్షిస్తూ ఉంటది ఇలాంటి టైంలో. లేట్గా లేవడం నాదే తప్పు.
ఎందుకు లేసావు?
బిగ్ బాస్ చూస్తున్నారా అని అడుగుతున్నారు. చూస్తున్నా చూస్తున్నాను కానీ నైట్ చూడట్లేదు. అయ్యో, మార్నింగ్ టైంలో చూస్తున్నాను. అది కూడా నాకు టైం ఉంటే చూస్తున్నా బిగ్ బాస్, లేదంటే లేదు.
ఎందుకురా
రివ్యూస్ చూస్తూ ఉంటాను, రివ్యూస్లో తెలిసిపోద్ది కదా మనకి. రివ్యూస్ చూస్తాను. బిగ్ బాస్ షో టైం ఉంటే చూస్తున్నాను, లేదంటే లేదు. ఎగ్ బాయిల్ చేయలేదమ్మా వాళ్ళకి, రెండు దోశలు తినిపించేయండి.
ఈ కాసిన
వేడిగా లేవు, పెట్టనేంటి,
బాటిల్ బాటిల్ పోసి నేను నాకు పెట్టుకోండి.
అవి కూడా ఎక్కువ వేడి లేవు.
మీరు అందరూ సైడ్లే కావాలి, అప్పుడు చల్లారిపోతాయి.
సాహి
మాట్లాడుకుంటున్నది.
మ్యాథ్స్ రివిజను సరిగా రాసుకోలేదు, చెప్ చెప్పండి ఎవరి దగ్గర బుక్ తీసుకుని నీట్గా రాసుకోమని చెప్పండి. ఈరోజు నేను వచ్చిన వెంటనే చూస్తాను maths maths revision.
Hi friends, ఈరోజు మేము స్కూల్కి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు టైం అయిపోయింది. హిందీ వచ్చా మీకు? ఎవరికైనా హిందీ వస్తే
కామెంట్ చేయండి.
కామెంట్ చేసి కామెంట్ చేసి కామెంట్ చేసి
కామెంట్ చేయాలా? కాదు, హిందీలో మాట్లాడమ్మా. నువ్వు హిందీలో మాట్లాడు. స్కూల్కి రెడీ అయ్యాము, స్కూల్కి వెళ్తున్నామని హిందీలో మాట్లాడు.
मैं स्कूल मैं स्कूल जा रहा हूँ। अब मैं स्कूल के लिए तैयार हुआ हूँ। और आप क्या कर रहे हैं?
ఇప్పుడు
नाश्ता हो गया?
आपकी आपकी नाश्ता हो गया? आपकी हमको हिंदी बात करना आता है।
మాకు హిందీ మాట్లాడడం వచ్చి చెప్పు. ఆ?
मेरी मम्मा को तो नहीं आता है हिंदी बात करना।
నాకు రానా హిందీ మాట్లాడడం కన్నయ్య?
ना, मेरी पापा को तो आता है।
పాప ఏం జాబ్ చేస్తారు ఇక్కడ చెప్పు అడుగుతున్నారు.
मेरे पापा
సివిల్
నువ్వు చెప్పకమ్మా, అమ్మా నువ్వు చెప్పుకో. N C C civil engineer. ఈ వాటర్ సప్లై అందరికీ వస్తున్నాను నీళ్ళు.
వాటర్ సప్లై అందరికి డాడీ వాటర్ ఇస్తున్నారు కదా ఇక్కడ.
సో ఇది ఇది గాయస్ మా ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఆ తర్వాత కామెంట్ చేయకుండా అసలు స్కిప్ చేయకండి.
కామెంట్ చేయడం అసలు స్కిప్ చేయొద్దు.
మళ్ళీ
సాత్విక్ గురించి కామెంట్ చేయండి.
Thanks, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
like చేయమని.
Thanks for watching. Bye.
Bye చిన్నమ్మా. సాహి ఏది? బాయ్. ఇది మా బాల్కనీ, మీకు తెలుసు కదా. ఇది మా బెడ్రూమ్ అనమాట. అసలు ఇప్పుడు ఈ బెడ్రూమ్లోనే పడుకోవట్లేదండి, ఎందుకంటే ఈ బెడ్రూమ్లో గ్లాస్ విండోస్ ఉంటాయన్నమాట. ఈ విధంగా ఆ పక్కన ఒక గ్లాస్ విండో, ఈ పక్కన ఒకటి ఉంటుంది. అందుకని ఏంటంటే ఇక్కడ చలి ఎక్కువ ఉంటుందండి. ఈ రూమ్లో చలి చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో కింద ఫ్లోర్ అంతా కూడా చాలా చల్లగా ఉంటుంది. అసలు ఈ రూమ్లో అడుగు పెట్టలేము. అందుకని వింటర్లో ఏంటంటే ఈ బెడ్రూమ్లో అసలు పడుకోము. పడుకోవడం మాత్రమే కాదు, అసలు రాను అనమాట ఈ బెడ్రూమ్లోకి. ఇంకా టీవీ రూమ్ ఉంటుంది కదండి, సో ఆ రూమ్లో కింద బెడ్లు వేసుకుని పడుకుంటాము. ఇది టీవీ రూమ్లో ఉండే చిన్న మంచం. సో అది తీసుకొచ్చి ఇక్కడ వేసేసి ఇంకా రూము ఆ రూమ్లో కింద మేము పడుకుంటున్నాం అనమాట. సో ఈ రూమ్లోకి అయితే అసలు ఇంకా రాలేకపోతున్నాము. సో ఈ రూమ్కి అటాచ్ అయ్యి బాల్కనీ ఉంటుంది. యూపీలో హోమ్ టూర్ చేయండి లక్ష్మి గారు అని అడుగుతున్నారు ఇద్దరు ముగ్గురు. ఆల్రెడీ నేను ఈ హోమ్ టూర్ చేశానండి, పాత వీడియోస్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. సో ఇది బాల్కనీ అనమాట. సో ఇది front side balcony, back side కూడా ఒక బాల్కనీ ఉంటుంది, అది కిచెన్ బాల్కనీ అంటాను నేను. సో అది వాషింగ్ ఏరియా అనమాట. సో హౌస్ అయితే చాలా పెద్దది.
రెంట్ ఎంత అని కూడా అడుగుతున్నారు. ఎయిట్ థౌజండ్ అండి. మేము వచ్చిన స్టార్టింగ్లో అయితే సెవెన్ థౌజండ్ ఉండేది. ఇంకా ఇయర్లీ ఇయర్లీ ఫైవ్ హండ్రెడ్ అలా పెంచుతారు కదా, సో ఆ విధంగా ఇప్పుడు eight thousand five hundred colony మెయింటెనెన్స్కి ఉంటుందండి. ఈ డస్ట్ పట్టుకెళ్ళే వాళ్ళకి వీళ్ళకి, క్లీన్ చేసే వాళ్ళకి వీళ్ళకి నెలకి ఫైవ్ హండ్రెడ్ మెయింటెనెన్స్కి ఇవ్వాలన్నమాట. సో ఆ విధంగా ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే eight thousand rent, five hundred colony మెయింటెనెన్స్కి. ఇది ఇది డూప్లెక్స్ హౌసా లక్ష్మి అని అడుగుతున్నారు. అవునండి, ఇది డూప్లెక్స్ హౌసే. బట్ ఏంటంటే కింద రెంట్ కొంటున్నారు వేరే వేరే వాళ్ళు. మెట్ల దగ్గర నుంచి వేరే డోర్ అయితే ఏర్పాటు చేశారనమాట పైకి రావడానికి. మామూలుగా ఏంటంటే ఈ కింద హౌస్ నుంచి పైకి రావడానికి మెట్లు ఉన్నాయి, అది క్లోజ్ చేసేసి ఆ డోరు అండ్ మళ్ళీ మెట్ల దగ్గర నుంచి వేరే డోర్ అయితే పెట్టి పైన కింద కూడా రెంట్కి ఇచ్చారనమాట. సో మామూలుగా అయితే ఇది డూప్లెక్స్ హౌసే. ఈ కాలనీలో ఉన్న హౌసెస్ అన్నీ సేమ్ ఇలాగే ఉంటాయండి. మా హౌస్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటాయి. అన్నీ కూడా డూప్లెక్స్ విల్లాస్ అనమాట. సో అది ఇంకా మీరు ఉండేది అపార్ట్మెంటా లేదంటే ఇండివిజువల్ హౌసా, ఆఫీస్ వాళ్ళు ఇచ్చిందా ఇలా అడుగుతున్నారు. ఇదే ఇండివిజువల్ హౌసేనండి, అపార్ట్మెంట్ కాదు, చెప్పాను కదా డూప్లెక్స్ విల్లా. ఆఫీస్ వాళ్ళే ఇస్తారండి, అంటే రెంట్ ఆఫీస్ వాళ్ళే పే చేస్తారు. రెంట్ కరెంట్ బిల్లు రెండు కూడా అర్జున్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళే పే చేస్తారనమాట. హౌస్ మనమే చూసుకోవచ్చు, మనకి ఇష్టమైన హౌస్ చూసుకుంటే వాళ్ళు రెంట్ పే చేస్తారు. సో అదనమాట హౌస్ గురించి మీరు చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు కదా, సో అది. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఈరోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి అసలు డీటాక్స్ వాటర్ ఏమీ కలుపుకోలేదు, తాగలేదు. మామూలుగా అయితే ఈ డోరు అసలు సమ్మర్లో ఈ డోర్ అస్సలు క్లోజ్ చేయనండి, ఎప్పుడు తీసే ఉంటుంది. బట్ వింటర్లో మాత్రం క్లోజ్ చేసే ఉంటుంది అనమాట. ఇంక బెడ్రూమ్లోకి రావట్లేదు, ఇంకా బాల్కనీలోకి కూడా వెళ్ళట్లేదు అనమాట. అది ఎప్పుడు క్లోజ్ చేసే ఉంటుంది. సో ఈ రూమ్ ఎప్పుడు క్లోజ్ చేసే ఉంటుంది అనమాట. ఇది ఒక బెడ్రూమ్ లాగా, అంటే ఇంక ఇప్పుడు మేము ఇది లివింగ్ రూమ్ లాగా టీవీ అవి ఉంటాయి, అలా యూస్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ రూమ్లో వేడిగా ఉంటుందండి, ఎందుకంటే విండోస్ అవి ఎక్కువ ఉండవు, క్లోజ్ ఉంటుంది కాబట్టి ఈ రూమ్ వేడిగా ఉంటుంది కాబట్టి సో ప్రజెంట్ ఈ రూమ్లో అయితే పడుకుంటున్నామండి, కింద బెడ్లు వేసుకుని. సో ఈ రూమ్ ఎలా పడితే అలా ఉంది. ఇప్పుడు ఇదంతా సర్దాలి, పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, ఇవన్నీ సర్దుకోవాలి. నేను ఊరి నుంచి తీసుకొచ్చిన సూట్ కేస్ అండి. బట్టలన్నీ సర్దేసుకున్నాను కానీ ఆ సూట్ కేసు తీయడానికి మాత్రం అవ్వట్లేదు మాకు. ఈరోజు ఆ సూట్ కేసు అంతా కూడా తీసేసి పైన ఎక్కడన్నా పెట్టాలి. సో రూమ్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నాకు చాలా పని ఉంటుందండి. సో ఈ రూమ్లో అయితే పడుకుంటున్నాము, బెడ్రూమ్లో పడుకోవట్లేదు. ఇంక ఇది కిచెన్ అండి.
సో కిచెన్ అండ్ బయట కిచెన్ బాల్కనీ ఉంటుంది. ఈ డోర్ కూడా ఎప్పుడూ తీసే ఉంటుంది, కానీ ఇప్పుడు వింటర్లో ఏంటంటే మార్నింగ్ చాలా చలిగా ఉంటుంది కాబట్టి డోర్ తీయట్లేదు. సో ఇది కిచెన్ బాల్కనీ అనమాట, అంటే వాషింగ్ ఏరియా. ఇంకా వాష్ చేయవలసిన బట్టలు అండ్ బట్టలు ఆరేసుకోవడం అంతా కూడా ఇక్కడే ఉంటుందన్నమాట. ఇక్కడ ఉయ్యాల ఉంటుందండి పిల్లల కోసం, తీసి పక్కన పెట్టేశాను ప్రస్తుతానికైతే. సో అదనమాట. ఇల్లు చూపించండి అని అడుగుతున్నారు కదా, సరదాగా అట్లా చూపించాను అనమాట. హోమ్ టూర్ ఆల్రెడీ చేశానండి, సో పాత వీడియోస్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇది కిచెను. ఇప్పుడు నేను వస్తుంది కిచెను. కిచెన్కి రైట్ సైడ్లో ఇది ఒక రూమ్ అనమాట, లెఫ్ట్ సైడ్లో ఇది ఒక బెడ్రూమ్. ఇదే మా బెడ్రూము. ఇప్పుడు ఆ రూమ్లోంచి వచ్చాను కదా. ఇంకైతే కిందకి మెట్లు, పైకి వెళ్ళడానికి కిందకి వెళ్ళడానికి కూడా మెట్లు అనమాట. అర్జున్ సార్ పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చేసారు. పువ్వులు ఉన్నాయా ఈరోజు?
ఏదో మూడు దొరుకుతాయి.
ఇల్లు చూపించండి అంటున్నారు, సరదాగా అట్లా చూపిస్తున్నా. ఆల్రెడీ హోమ్ టూర్ చేశాను కదా. కాఫీనా లేదంటే ఏదైనా డీటాక్స్ వాటరా, హాట్ వాటరా, ఏం కావాలి?
ఏదో ఒకటి ఫస్ట్.
హాట్ వాటర్ ఇచ్చేనా? హాట్ వాటర్ ఇచ్చి కాఫీ ఇవ్వనా? వింటర్లో లేవడం, మార్నింగ్ లేవడం చాలా పెద్ద టాస్క్లా ఉంటుంది అన్నమాట ఇక్కడ. బట్ తప్పదు, లేవాలి. పిల్లల స్కూలు, మా హస్బెండ్ ఆఫీసు, వాళ్ళు లేవాలి, నేను లేవాలి. లేట్ అయితే ఇట్లా హడావిడి హడావిడి అయిపోతుందండి. మార్నింగ్ లేచిన వెంటనే హాట్ వాటర్, డీటాక్స్ వాటర్ తాగే వాళ్ళం కదా. సో ఇప్పుడు ఈరోజు ఇంత లేట్ అయిందనమాట. ఈరోజు కొంచెం హడావిడి అయిపోయింది. సో ఇప్పుడు ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగేసి వేడివేడిగా ఒక కాఫీ తాగితే ఈ చలికి బాగుంటుంది.
నాకు మార్నింగ్ టైంలో కాఫీ కంటే కూడా ఏదైనా ఒక మంచి డీటాక్స్ వాటర్ తాగడమే ఇష్టం అనమాట. అర్జున్ కాఫీ పెట్టమన్నారు కానీ నేనైతే honey and lemon water mix చేశాను. అందులో నేను నైట్ ప్రతిరోజు ఇంకా చియా సీడ్స్ నానబెట్టి ఉంచుతానమాట. ఇంకా చియా సీడ్స్ మిక్స్ చేసుకుని హనీ అండ్ లెమన్ వాటర్ తాగుతున్నాము. మార్నింగ్ టైంలో కాఫీ, టీ కంటే కూడా ఈ విధంగా ఒక మంచి డీటాక్స్ వాటర్ తాగితే చాలా చాలా హెల్తీ అండి. నేను చాలా వీడియోస్‌లో చెప్తూ ఉంటాను కదా! నేను మార్నింగ్ టైంలో ఎక్కువగా కీరా జ్యూసు, అలాగే ఆనపకాయ జ్యూసు, బుడిద గుమ్మడికాయ దొరికితే గనక అది కూడా జ్యూస్‌లాగా చేసుకుని మార్నింగ్ టైంలో తాగే అలవాటు ఉందనమాట. అయితే అవన్నీ ఇప్పుడు అస్సలు తాగలేమండి. అటువంటి జ్యూస్‌లు ఇప్పుడు తాగకూడదు కూడా, జలుబు చేస్తుంది. అందుకని ఇంకా అవి తాగడం అయితే కుదరదు. హనీ అండ్ లెమన్ వాటర్ కానీ, లేదంటే జీరా వాటర్, మేతి వాటర్ ఇట్లా ఇవి వేడివేడిగా తాగగలం. మిగిలిన డీటాక్స్ వాటర్స్ ఏమి కూడా ఇంకా ట్రై చేయను అనమాట. ఇంక వింటర్లో ఎక్కువగా నేను ఈ హనీ అండ్ లెమన్ వాటరే తాగుతూ ఉంటాను.
ఈరోజు లంచ్లోకి నేను ఎగ్ డ్రాప్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను.
అర్జున్ ఎగ్ అదే పులట అంటారు కదా, సో అట్లా చేయమన్నారనమాట. అంటే వాటర్ వేయకుండా సో ఆనియన్స్లో ఎగ్ వేసి ఫ్రై లాగా చేసేస్తాం కదా, అది ఇష్టం అర్జున్కి. సాహితీ సాత్విక్ ఇద్దరు అలా చేస్తే తినరు అనమాట. ఇట్లా ఎగ్ డ్రాప్ కర్రీ అనుకోండి ఇష్టంగా తినేస్తారు. ఇంకా పిల్లలకి అంటే పిల్లలు తినడమే కావాలి కదా, అందుకని ఇంక ఇట్లా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ వాళ్ళ కోసం స్పెషల్గా మళ్ళీ ఏం కర్రీ ప్రిపేర్ చేస్తాంలే అని ఇంకా వాళ్ళు తినేటట్టే చేస్తున్నాను. ఇది కూడా బాగుంటుందిలేండి ఎగ్ డ్రాప్ కర్రీ కూడా. సో మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఎగ్స్ వేసిన తర్వాత సో వాటిని గరిటెతో తిప్పేయకుండా ఈ విధంగా మూత పెట్టేసుకుంటే చక్కగా ఉడికిపోయి గట్టి పడతాయండి. అప్పుడు మనం వాటిని టర్న్ చేసుకోవాలి. ఇంకా అర్జున్ అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. ఆయన కూడా ఆఫీస్కి టైం అయిపోయిందనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి ఆయన బయలుదేరుతారు. లంచ్ బాక్స్ కూడా సో రెడీ అయిపోతుంది. చూసారు కదండి, ఎగ్స్ నేను ఇక్కడ టర్న్ చేశాను అనమాట. ఇంకా కొత్తిమీర వేస్తున్నాను. ఈ కర్రీ చాలామంది ఇష్టంగా తింటారు కదండి. నాకు ఈ కర్రీ వండినప్పుడల్లా మా పెద్దన్నయ్య గుర్తొస్తూ ఉంటాడు. మా పెద్దన్నయ్యకి ఈ ఎగ్ డ్రాప్ కర్రీ అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటాడు అనమాట. చూసారు కదా, ఎగ్ ఎగ్ లాగే ఉంటుందన్నమాట పిల్లలకి. అంటే ఇప్పుడు మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. టేస్ట్ కూడా అలాగే ఉంటుందిలేండి. ఇది రైస్లోకి మాత్రమే కాకుండా చపాతీల్లోకి కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ కర్రీ వండుకుంటున్నప్పుడు మనం ఆనియన్స్, టొమాటో ఇవన్నీ మగ్గించుకుంటాం కదండి. అందులోనే ఉప్పు కారం అన్నీ వేసేసుకుని వాటర్ ఎక్కువగా వేసుకోకూడదండి. వాటర్ ఎక్కువ వేస్తే కర్రీ టేస్ట్ మారిపోతుంది. లాస్ట్లో మనకి వాటర్ వాటర్ లాగా అలా ఉంటుందన్నమాట. వాటర్ కొంచెం తక్కువే వేసుకోవాలి, అప్పుడే మనకి థిక్ గ్రేవీ లాగా వస్తుందన్నమాట. అది వండుకోవడంలో కూడా ఉంటుందిలేండి. ఇంక ఇక్కడ అర్జున్ రెడీ అయిపోతున్నారు. లంచ్ బాక్స్ పెట్టేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసారు కదా, ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నారు. నేను త్రీ డేస్ బ్యాక్ ఉసిరికాయ ఊరగాయ ప్రిపేర్ చేశాను కదండి. త్రీ డేస్ అయిందనమాట. త్రీ డేస్ తర్వాత సో చూసారు కదా, చక్కగా ఆయిల్ పైకి తేలింది ఇట్లా. ఇప్పుడు ఈ పచ్చడి ఒకసారి మనం కింద నుంచి పైకి ఒకసారి కలుపుకోవాలి. మీకు ఆయిల్ పైకి తేలకపోయినా అంటే ఆయిల్ సరిపోలేదని అర్థం అనమాట. ఈ స్టేజ్లో మీరు ఆయిల్ కొంచెం వేడి చేసి చల్లారిన తర్వాత మిక్స్ చేసుకోవచ్చు. అండ్ ఈ పచ్చడి అయితే చాలా మంచిగా ఊరిందండి. ఆల్రెడీ నిన్న అర్జున్ టేస్ట్ చేశారనమాట, చాలా బాగుందంట. ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. సో పిల్లలు కూడా టేస్ట్ చేశారు.
ఇది కొన్ని రోజులకి కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది కదండి, ఉసిరికాయ బ్లాక్ వచ్చేస్తుంది కదా. ఆ టైంలో ఏంటంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. లేదంటే ఇప్పుడు మంచిగా ఊరింది కాబట్టి ఇంకొక త్రీ ఫోర్ డేస్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంక అస్సలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అండ్ ఆ స్పైస్ కూడా తగ్గకుండా ఉంటుందన్నమాట. పచ్చళ్ళు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మెయిన్గా ఏంటంటే ఉసిరి పచ్చడి కానీ ఉసిరి తొక్కు పచ్చడి ఇవన్నీ కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే మంచిదండి. ఎలాగైనా సరే ఉసిరి మనం ఎంత ఎలా పెట్టినా సరే కలర్ చేంజ్ అయిపోవడం అలా ఉంటుంది, కంపల్సరీ బ్లాక్ అయిపోతుందండి పచ్చడి. సో అందుకని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా మనకి పెట్టిన పచ్చడి పెట్టినట్టే ఇట్లా ఉంటుందన్నమాట, కలర్ చేంజ్ అవ్వకుండా. సో ఇప్పుడు ఇది నేను ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. త్రీ ఫోర్ డేస్కి ఇంకా మంచిగా ఊరుతుంది కదా. ఈ విధంగా కిందది పైకి పైకి కింద కలుపుకోవాలన్నమాట త్రీ డేస్ తర్వాత. సో ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇంక నేను ఆయిల్ కూడా ఏమీ వేయను. లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను. ఎవ్రీ ఇయర్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మా హౌస్ ఓనర్స్ ఎవ్రీ ఇయర్ ఈ విధంగా ఉసిరికాయలు ఇస్తారు. నేను పచ్చడి ప్రిపేర్ చేస్తూ ఉంటానన్నమాట. అండ్ చాలా తక్కువ ప్రిపేర్ చేసేదాన్ని, ఈసారి కొంచెం ఎక్కువ చేశాను అనమాట. ఎందుకంటే మా హౌస్ ఓనర్స్కి కూడా ఇద్దాము, టేస్ట్ చూపిద్దాము అని కొంచెం ఎక్కువ ప్రిపేర్ చేశాను నేను. ఇక్కడ వాళ్ళు కూడా పచ్చళ్ళు పడతారు కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి, మన పచ్చళ్ళలాగా ఉండవు అనమాట. వీళ్ళు ఎక్కువ ఆవ పొడి అవి వేసుకుని చేసుకుంటారు, ఆవ నూనెతోనే చేసుకుంటారు అనమాట వీళ్ళు. వీళ్ళ పచ్చళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, మన పచ్చళ్ళు ఇష్టంగా తింటారు వీళ్ళు. సో చక్కగా ఈ విధంగా పైనుంచి కిందకి ఇట్లా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక టూ డేస్ తర్వాత నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ప్రిపరేషన్ చూసారు కదండి. సో ఎవరైనా పెట్టుకోవాలి అనుకుంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. నేను ఆన్లైన్లో గుంత పొంగనాలు మూకుడి ఆర్డర్ పెట్టానండి. అంటే మన ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకుందాం అనుకున్నాను. పాలకొల్లు చాలాసార్లు తిరిగాను కానీ మర్చిపోయాను అనమాట తీసుకురావడం. అంటే అక్కడి నుంచి తెచ్చుకుందాం అనుకున్నాను, ఇక్కడ ఉండవు అనమాట ఇటువంటివి, ఇక్కడ ఎవరు ప్రిపేర్ చేసుకోరు కాబట్టి. ఇది ఆన్లైన్లో బుక్ చేశానండి. అస్సలు వెయిట్ లేదనమాట, అస్సలు. దీని వెయిట్ గ్రామ్స్లో ఉంటుందేమో నాకు తెలిసి, అస్సలు వెయిట్ లేదు. నాకు నచ్చలేదు అసలు. ఇంకా ఇది రిటర్న్ పెట్టేద్దాము అని రిటర్న్ కూడా పెట్టేశాను. ఇప్పుడు వచ్చి తీసుకువెళ్ళిపోతారు. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. సో మీషోలో పెట్టాను అనమాట, ఆర్డర్ పెట్టాను. సో అస్సలు క్వాలిటీ బాగాలేదు, చాలా లైట్ వెయిట్, చాలా వెయిట్. నాకు తెలిసి ఇవి ఇందులో గుంత పొంగనాలు వేస్తే మాడిపోతాయేమో అనిపిస్తుంది.
సో అందుకని ఇది రిటర్న్ పెట్టేశాను. హాకిన్స్లో కానీ ప్రెస్టేజ్లో కానీ చూస్తున్నాను, కొంచెం ఎక్కువ కాస్ట్ అయినా సరే మంచిది తీసుకోవాలని అనుకుంటున్నాను. ఇది కూడా బాగుంటుందేమో అనుకున్నానండి. అందులో నేను దీనికి ఫోర్ స్టార్ రేటింగ్ ఉందన్నమాట. అంటే బాగుందేమో, రేటింగ్ మంచిగా ఉంది కదా అన్నట్టు తీసుకున్నాను, కానీ అమ్మో అస్సలు బాగాలేదనమాట. వెంటనే ఇది నాకు ఈ ప్యాకింగ్ తీసుకుంటున్నప్పుడే ఏంటి ఇందులో ఏం లేదు, ఖాళీది ఇచ్చేస్తున్నారు ఏంటి బాక్స్ అనుకున్నాను అనమాట. అంత వెయిట్లెస్ ఉంది ఇది. సో ఇదైతే రిటర్న్ పెట్టేశాను. అండ్ గుంత పొంగనాల స్టాండ్ ఏది బాగుంటుంది కంపెనీ, సో ఏది తీసుకుంటే బెటర్ అనేది సో కామెంట్ చేయండి. ఆన్లైన్లోనే తీసుకోవాలి, ఇక్కడ బయట దొరకవు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఎవరు కూడా మన సైడ్ టిఫిన్స్ అవి ప్రిపేర్ చేసుకోరు కదండి, సో అందుకని దొరకవు అనమాట. సో ఇప్పుడు ఆయన వస్తారు, రిటర్న్ పెట్టేశాను ఇది, ఆయన వచ్చి తీసుకువెళ్ళిపోతారు. అండ్ మంచి కంపెనీ ఏది ఏది బాగుంటుంది గుంత పొంగనాల మూకుడులో ఏ కంపెనీ బాగుంటుంది అనేది సో సజెస్ట్ చేయండి. సో ఇలా అయిందనమాట నా గుంత పొంగనాల మూకుడు ఎక్స్పీరియన్స్. సో ఈరోజు దోశల పిండి ఉంది కదా, నిన్న వచ్చింది కదండి, సో సరే రేపు వేద్దాం అని తీసాను, కానీ అస్సలు నచ్చలేదు, వెంటనే రిటర్న్ పెట్టేశాను. అండ్ ఇప్పుడు వచ్చి అయితే తీసుకువెళ్ళిపోతారు.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. పిల్లలతో నా మార్నింగ్ రొటీన్ ఇలా ఉంటుందన్నమాట. సో అర్జున్కి బాక్స్ పెడతాను కాబట్టి లంచ్ బాక్స్ కిచెన్లో పని ఆల్మోస్ట్ నైన్ థర్టీ టెన్ ఆ టైం కల్లా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు టైం నైన్ థర్టీ అవుతుందండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు కాబట్టి కిచెన్లో ఇప్పుడు వంట అయిపోయింది, కానీ కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి దేవుని దగ్గర నమస్కారం చేసుకుని బ్రేక్ఫాస్ట్ చేయాలి. సో దోశలు వేసుకుని తింటాను. ఇంకప్పటికి టెన్ టెన్ థర్టీ ఆ టైం అవుతుందన్నమాట. ఇంకా అప్పుడు ఎడిటింగ్లో కూర్చుంటాను. ఇంకా తీసిన వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలి కదండి, ఒక ఒక టూ అవర్స్ అట్లా ఎడిటింగ్లో కూర్చుంటాను. ఇంకా తర్వాత ఏమైనా బట్టల పని ఏమైనా ఉంటే కనుక చేసుకుంటాను. తర్వాత పిల్లలు వస్తారు, పిల్లలతో సరిపోతుంది అనమాట ఈవినింగ్ వరకు. ఇంకా ఈవినింగ్ సో డిన్నర్ అవన్నీ కూడా రొటీను. సో ఇలా ఉంటుందన్నమాట నా డే. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం, వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.